Hi, welcome to A R entertainment. నేను మీ సఫియా. ఈరోజు కొత్తగా కొన్ని సూక్తులు మాట్లాడుకుందాము. అవేంటో చెప్తాను వినండి. భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచించే వారికి భయం ఉంటుంది. గతం గురించి ఎక్కువ ఆలోచించే వాడికి బాధ ఉంటుంది. వర్ధమానంలో జీవించేవాడికి ఆనందం ఎక్కువ ఉంటుంది. నిన్ను ఎవరైనా కోపానికి గురి చేస్తే వెంటనే రియాక్ట్ కాకు. ఒక్కసారి గట్టిగా గాలి పీల్చుకో, పది అంకెలు లెక్క పెట్టుకో. అసలు ఈ విషయం కోపగించుకోవాల్సినంత ముఖ్యమైనదా అని నీది నువ్వే ప్రశ్నించుకో. దుష్టులతో మూర్ఖులతో స్నేహం చేయడం కంటే ఒంటరిగా ఉండడమే చాలా తెలివైన పని, చాలా మంచి పద్ధతి. ప్రపంచంలో ఎంతోమంది పెద్ద పెద్ద మేధావుల కన్నా మంచి మనిషి ఎంతో గొప్పవాడు. పూలలో సుగంధాలు ఎంత దాచినా దాగవు. అలాగే మూర్ఖులతో స్నేహం ఎంత చెడ్డదంటే వాళ్ళతో మనం ఎంత కలిసి ఎంత మంచి మాటలు చెప్పినా కానీ వాళ్ళ మూర్ఖత్వాన్ని వదిలించుకోరు, వాళ్ళు చెడ్డవాళ్ళుగానే మిగిలిపోతారు. సామాన్య విజయాల నుండే అసామాన్య ఫలితాలు వస్తాయి. ఒకరికి మనం అప్పు ఇచ్చి వాళ్ళ దగ్గర మనం చెడ్డవాళ్ళం అయ్యే కంటే ఇంకొకరికి పేదవాళ్ళకి దానం చేయడము ఎంతో మంచిది, ఎంతో పుణ్యం. శరీరానికి ఆహారం ముఖ్యం, మనసుకి ధ్యానం ముఖ్యం. మన శరీరం మీద అతి శ్రద్ధ ఒక్కోసారి అదే పెద్ద ఆటంకం కావచ్చు. చెడ్డవాళ్ళు తినడం కోసమే జీవిస్తారు, కానీ మంచివాళ్ళు బ్రతకడం కోసం తింటారు. సంతృప్తి అన్ని సంపదల కంటే ఉన్నతమైనది. గుర్తింపు లేని చిన్న చిన్న విజయాల తర్వాతనే పెద్ద పెద్ద విజయాలు సాధిస్తాం. ఆరోగ్యంగా లేని మనిషి జీవితంలో ఏది సాధించలేడు. రోగాన్ని తగ్గించుకోవడానికి వైద్యునితో పాటు రోగి కూడా చాలా పోరాడాలి. ఎందుకంటే డాక్టర్ ఇంజెక్షన్స్, మెడిసిన్స్ ఇచ్చినంత మాత్రాన అవి తగ్గిపోవు. మనం కూడా కొన్ని పాటించితేనే మన ఆరోగ్యం తొందరగా డెవలప్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
Yeah.